రియాలిటీలో సొంత వాళ్ళ మీద కోపం, తల్లిదండ్రుల మీద ద్వేషం, ఆస్తి కోసం పరుగులాట, లేకపోతే ఏదో సాధించేద్దాం ఉరుకులాట, అందరినీ బాధ పెట్టుకుంటూ బాధ పెట్టుకుంటూ బాధ పెట్టుకుంటూ ఆ కర్మని ఇట్లా దగ్గర పెట్టుకుని మళ్ళీ ఇంకో జన్మెత్తి దాన్ని అంతా అనుభవించి ఎందుకురా బాబు అవన్నీ, రిలాక్స్, అన్నీ వస్తాయి నీ దగ్గరికి. The universe work in that way.
అవును.
నువ్వు ఎప్పుడైతే ఆగి ఉంటావో అన్నీ వస్తాయి. నువ్వు ఎప్పుడైతే కావాలి కావాలి కావాలంటావో అన్నీ వెళ్తూ ఉంటాయి దూరంగా. So that is the reason why నేను యాజ్ అ లైఫ్ కోచ్ నేను చాలా మందిని చూస్తుంటాను నా దగ్గరకు వచ్చిన వాళ్ళని. And really I feel bad that ఏది లేదో ఆ ఒక్కటి జరిగితే అండి నేను ఆనందంగా ఉంటాను అనే ఒక ఫ్యాక్టర్ అడ్డు పెట్టుకుని జీవితాంతం సఫర్ అవుతారు.
దానికోసం
జీవితాంతం వాళ్ళు ఇంక మీ ఈ మీకు మీకు అర్థం కాదు, మీరు మీకు నేను చెప్పినా తెలుసుకోలేరండి నేను ఎంత బాధపడ్డానో. అందుకని ఒరే బాధ మైండ్లోనే ఉంది, సుఖము మైండ్లోనే తెచ్చుకోవచ్చు. బాధ అనేది ఒక ఆలోచనతో వచ్చింది, సుఖం కూడా ఒక ఆలోచనతో వస్తుంది. ఇది యాజ్ సింపుల్ యాజ్ that.